హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మూగమనసులు 21వ భాగం చదువుకుందాము. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ఇంతలో వారి వెనక నుంచుని ఉన్నారు మహేష్ వర్మ గారు, మాన్విత. ఏంట్రా ఊరు నుండి ఎప్పుడు వచ్చావు నువ్వు అన్నారు మహేష్ వర్మ శ్రీనాథ్ వర్మ అని మహేష్ వర్మ గారు. అయ్యో ఇంటికి ఎప్పుడు వచ్చామురా అన్నాడు శ్రీనాథ్ వర్మ గౌతమ్ నందాతో. లేదురా, ఇల్లే మన దగ్గరకు వచ్చిందన్నాడు గౌతమ్ నందా నవ్వుతూ. ఇది డాడీ వీళ్ళ వైఖరి, వీళ్ళిద్దరూ మీ దగ్గర చాలా మంచి వాళ్ళలాగా నటిస్తారు, ఇదిగో వీళ్ళ నిజ స్వరూపం. ఒకరోజు అన్నయ్య గదిలోకి వెళ్ళి వీరిద్దరూ బయటకు రాకుంటే కిటికీలో నుండి చూసా, ఇద్దరూ డాన్స్ వేస్తున్నారు. నా కళ్ళను నేనే నమ్మలేకపోయాను అని ఆశ్చర్యంతో ఏంటా అని పరికరించి చూస్తే 4 వైన్ ఖాళీ బాటిల్స్ ఉన్నాయి టేబుల్ మీద అంటూ చెప్తూ మాన్విత కోపంగా చూస్తూ ఉంది ఇద్దరి వైపు. ఏంటి పనులు గౌతమ్ అన్నారు మహేష్ వర్మ గారు. లేదు సార్, మేము కూల్ డ్రింక్ అని చెప్తే వాడు ఏదో తెచ్చాడు, తెలియక తాగాం సార్ అన్నాడు భయంగా లేచి చేతులు కట్టుకుంటూ. అంత ఓవర్ యాక్షన్ చేయక్కర్లేదు, ఆపు అన్నది మాన్విత నవ్వుతూ. నిజం నాన్నగారు, మాకు తెలియలేదు అన్నాడు శ్రీనాథ్ వర్మ పైకి లేచి. ఇంతలో బేరర్ మరొక బాటిల్ తెచ్చి అక్కడ పెట్టాడు. ఏంటిది అన్నాడు శ్రీనాథ్ వర్మ. మీరే కదా సార్ తెమ్మన్నారు అన్నాడు బేరర్. కూల్ డ్రింక్ కదా నేను చెప్పింది అన్నాడు శ్రీనాథ్ వర్మ. అవును కూల్ డ్రింకే నేను చెప్పింది అన్నాడు గౌతమ్ నందా. ఇప్పటికీ 3 పూర్తి చేశారు, వద్దు అని చెప్తే మీరే కదా సార్ మా స్టామినా నీకు తెలియదురా అని గట్టిగా అరిచి తెమ్మన్నారు అన్నాడు అయోమయంగా బేరర్. ఇంతలో టీవీలో మగాలు మగాలు వట్టి మాయగాలే అంటూ పాట వస్తుంది. మేము మాయగాళ్ళు ఎందుకు అవుతాము, మేము చెప్పేది నిజమే, ఎవరు మమ్మల్ని అనేది అన్నాడు శ్రీనాథ్ వర్మ. పదండి అంటూ వారిని కారులో ఎక్కించుకుని మాన్విత అన్నను ఎక్కించుకుని ఒక కారు, గౌతమ్ నందాన్ని ఎక్కించుకుని మహేష్ వర్మ గారు డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వెళ్ళిపోయారు. వారిద్దరికి పొద్దున్నే మహేష్ వర్మ గారి చేతిలో మంచి క్లాస్ పడింది. శాలినితో నీ పెళ్ళి నిర్ణయించాము అని చెప్పాడు మహేష్ వర్మ గారు. వద్దు, నేను చేసుకోను అన్నాడు శ్రీనాథ్ వర్మ. ఎందుకురా, ఇలా తాగడానికి ఫ్రీగా తిరగడానికా ఇవన్నీ ఎందుకు అంటూ గౌతమ్ నంద వైపు కూడా చూశారు మహేష్ వర్మ గారు. కొంప తీసి నాకు కూడా పెళ్లి చేస్తారా ఏంటి అన్నట్టు మాన్విత వైపు చూస్తూ ఉన్నాడు గౌతమ్ నంద. తిక్క కుదిరిందా అన్నట్టు చూసి నవ్వింది మాన్విత. శాలిని చాలా మంచి అమ్మాయిరా, ఎందుకు వద్దంటున్నావు అన్నది మాన్విత. అది గడుస్తుంది, మన ఇంటిని విడదీస్తుంది అన్నాడు శ్రీనాథ్ వర్మ. విడిపోవడానికి ఇక్కడ ఏమీ లేదు, మన బుద్ధి మంచిదైతే వచ్చిన వాళ్ళు కూడా మారుతారు, ఒకవేళ ఏమైనా తేడా ఉంటే అన్నది మాన్విత. అలా అంటూ అంటూ ఉన్న శ్రీనాథ్ వర్మను చివరకు ఒప్పించింది మాన్విత. శ్రీనాథ్ పెళ్లి శాలినితో జరిగిపోయింది. ఆ తర్వాత హౌస్ సర్జన్లో ఉన్నాడు గౌతమ్ నంద. బిజినెస్ పని మీద ఒక్కసారి లండన్కి వెళ్లాల్సి వచ్చింది శ్రీనాథ్ వర్మకు. గౌతమ్ నందాని కూడా రమ్మన్నాడు. ఇద్దరూ కలిసి వెళ్ళారు లండన్ ట్రిప్. ఇక అక్కడ వాళ్ళ అల్లరి అంతా ఇంత కాదు. అటు బిజినెస్ చూసుకుంటూ ఒకసారి బైక్ రేసింగ్లోకి వెళ్ళారు. బైక్ రేసింగ్లో ఒక్క క్షణంలో గౌతమ్ ఫస్ట్ వచ్చేవాడు. కానీ బైక్ మీద నుండి అబ్బాయి పడిపోవడంతో అతని పక్కకు తీసుకువెళ్ళి వెంటనే అక్కడున్న యూనిట్ సహాయంతో అతనికి వైద్యం చేశాడు గౌతమ్ నంద. మొత్తానికి డాక్టర్ మంచి డాక్టర్వి అంటూ గౌతమ్ నందాన్ని ముద్దు పెట్టుకున్నాడు శ్రీనాథ్ వర్మ ఆనందంతో. ఈ ముద్దు నీ చెల్లి పెట్టుకుంటే బాగుంటుంది నన్ను అనుకున్నాడు లోపల గౌతమ్ నంద. మధ్య మధ్యలో మాన్వితతో ఫోన్లు, శాలినితో శ్రీనాథ్ మాటలు, సరదాలు. వెళ్ళిన పని పూర్తయింది. ఒరే రేపు మళ్ళీ మనం వెళ్ళిపోతాం, ఇక్కడ మన తెలుగు వాళ్ళకు సంబంధించిన క్లబ్ అవి ఉన్నాయట, వెళ్ళి వద్దామని ఇద్దరు వెళ్ళారు. అక్కడ ప్రముఖ డ్యాన్సర్ డాన్స్ వేస్తూ ఉంది. ఆ డ్యాన్సర్ అంటే పిచ్చి శ్రీనాథ్ వర్మకు. ఒరే ఈ డాన్సర్ ఇక్కడ డాన్స్ వేస్తుంది, నిన్నెవరాపుతారా అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద. లైఫ్ని ఎంజాయ్ చేసేటప్పుడు ఎంజాయ్ చేయవలసిందే అన్నాడు శ్రీనాథ్ వర్మ. ఇంకేముంది, ఇద్దరు చక్కగా డ్రింక్ ఆర్డర్ ఇచ్చి ఎంజాయ్ చేస్తూ తాగుతూ ఉన్నారు. శాలిని చాలా గడుసుదిరా, నేను చెబితే ఎవరు వినలేదు ఆ రోజు, ఆమె మైండ్ సెట్ వేరు, నేనే కంట్రోల్లో పెడుతున్నాను అన్నాడు శ్రీనాథ్ వర్మ. అందరూ ఒకలా ఉండరు, మనమే సరి చేసుకోవాలి కొన్ని అని చెప్పాడు గౌతమ్ నంద. ఆ తర్వాత పార్టీని ఎంజాయ్ చేశారు ఇద్దరు. డాన్సర్స్ డాన్స్ని చూస్తూ తెగ మైమర్చిపోతున్నాడు శ్రీనాథ్ వర్మ. భలే ఉందిరా డాన్స్ కదూ అంటూ నవ్వాడు మత్తుగా శ్రీనాథ్ వర్మ. నాకు నీ చెల్లె కనపడుతుందిరా, ఇక నా కళ్ళకు ఎవ్వరు కనిపించడం లేదు, ఏం చేయను అనుకున్నాడు మనసులో గౌతమ్ నంద నవ్వుతూ. ఇక కాస్త మత్తు ఎక్కువయ్యాక ఇద్దరు ఉన్న ప్లేస్లోనే లేచి డాన్స్ వేయడం మొదలుపెట్టారు. లైటింగ్స్ అన్నీ వారిద్దరి మీద పడ్డాయి. డాన్సర్ నవ్వుకుంటూ వచ్చి వారిద్దరి మధ్యలో ఉండి డాన్స్ వేస్తుంది. ఆ డాన్సర్ నడుం పట్టుకొని తెగ డాన్స్ వేస్తున్నాడు శ్రీనాథ్. ఎంజాయ్ చేస్తూ డాన్స్ చేస్తూ నవ్వుతున్నాడు గౌతమ్ నంద. ఆ డాన్సర్ వారిద్దరిని చూసి మైమర్చిపోయి గౌతమ్ నంద భుజం మీద వాలబోయింది. వాడి భుజం మీద వాళ్ళు, నా మీద కాదు అంటూ నవ్వాడు ఇంగ్లీష్లో గౌతమ్ నంద. శ్రీనాథ్ వర్మకు దేవలోకంకి వచ్చినట్టు ఎంతో ఆనందంగా ఉంది ఆ క్షణంలో. ఎందుకంటే అతని ఫేవరెట్ డాన్సర్ ఒక వయసు తెలిసినప్పటి నుండి ఆమెకు ఫేవరెట్ శ్రీనాథ్ వర్మ. శ్రీనాథ్ వర్మతో డాన్సర్ డాన్స్ వేయడం మొదలుపెట్టింది. గౌతమ్ నంద దూరంగా స్టైల్గా వెస్ట్రన్ డాన్స్ వేస్తూ స్టైల్గా కనిపిస్తున్నాడు అందరికీ. కొంతమంది అమ్మాయిల చూపులన్నీ తననే చుట్టుకుంటున్న విషయం గమనించి కూడా అందంగా నవ్వుకుంటున్నాడు గౌతమ్ నంద. ఫ్రెండ్ ఎంజాయ్ చేస్తుంటే చూసి నవ్వుతున్నాడు గౌతమ్ నంద.
డాన్సర్ ఏం చెప్పిందో మరి చెవిలో? శ్రీనాథ్ వర్మ గౌతమ్ నంద దగ్గరకు వచ్చాడు. 1 లాక్ నైట్, ఒక నైట్కి అన్నాడు నవ్వుతూ. చాలు చాలు ఇంకా ఆపేయ్, అలాంటివి వద్దు మనకి అన్నాడు గౌతమ్ నంద. ప్లీజ్ రా అన్నాడు శ్రీనాథ్ వర్మ. అందరి విషయంలో ఎంతో బుద్ధిగా ఉండే నువ్వు ఈ డాన్సర్ విషయంలో ఎందుకురా ఇలా జారిపోతున్నావంటూ అతన్ని కంట్రోల్ చేసి రూమ్కు తీసుకువెళ్ళేసరికి గౌతమ్ నందాకు తలప్రాణం తోక్కొచ్చింది. తెల్లార సంగతులు మాట్లాడుకుంటూ తెగ నవ్వుకున్నారు ఫ్లైట్లో శ్రీనాథ్ వర్మ, గౌతమ్ నందా. ఇంటికి వచ్చి వెళ్ళు గౌతమ్ అంటూ మహేష్ వర్మ గారు గౌతమ్కి మెసేజ్ పెట్టారు. అందుకే లండన్ నుండి ఫ్లైట్ దిగ్గానే శ్రీనాథ్ వర్మతో మహేష్ వర్మ గారి ఇంటికి వచ్చాడు గౌతమ్ నందా. లాన్లో కూర్చుని నవ్వుతూ ఉంది మాన్విత అందంగా. శాలిని అటు వచ్చింది. అయ్యో ఏమిటండి కళ్ళు ఎర్రబడిపోయాయి అన్నది శాలిని శ్రీనాథ్ వర్మ వైపు చూస్తూ. అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి నీ ధ్యాస శైలు, నిద్ర ఎక్కడుంది అసలు అంటూ గౌతమ్ నంద వైపు చూసి కన్ను కట్టి నవ్వాడు శ్రీనాథ్ వర్మ. మీరు భలేవారండి అంటూ మురిసిపోతూ లోపలికి వెళ్ళిపోయింది శాలిని. లండన్ ట్రిప్ చాలా బాగా ఉన్నట్టుంది అంటూ నవ్వింది మాన్విత. అన్న దగ్గరకు వచ్చి గౌతమ్ నంద వైపు ఒక చూపు చూస్తూ, ఎందుకు ఇలా చూసి నా మనసుని నిద్రకు తిండికి దూరం చేస్తున్నావు అనుకున్నాడు గౌతమ్ నంద మాన్విత వైపు చూస్తూ. ఏమి ఎంజాయ్ అమ్మా, వెళ్ళిన దగ్గరుండి ఒక్కటే పని, ఏం పనుల్లో విసిగిపోయాను, పాపం నాతో పాటు గౌతమ్ నంద కూడా చాలా అలసిపోయాడు అన్నాడు శ్రీనాథ్ వర్మ ఎంతో బాధపడిపోయినట్లు ముఖం పెట్టి. మాన్విత, అవునా అన్నయ్య, అయ్యో రెస్ట్ తీసుకోండి, డాన్స్ చేసి బాగా అలసిపోయారన్నది ఒక రకంగా నవ్వుతూ మాన్విత. అన్నయ్య ఒక్కసారి పేపర్ చూడు అంటూ ఇచ్చింది మాన్విత. ఇంగ్లీష్ పేపర్ లండన్లో ఇండియా కల్చర్ డాన్స్ క్లబ్. అందులో స్పష్టంగా డాన్సర్కు అటు ఇటు పడ్డారు గౌతమ్ నంద, శ్రీనాథ్ వర్మ. అరే ఏంటి అచ్చు మనలాగే ఉన్నారు వీళ్ళు అన్నాడు శ్రీనాథ్ కనుకొడుతూ గౌతమ్ నంద చూస్తూ. నేను అదే అనుకున్నాను అన్నయ్య, అచ్చం నీలాగే ఉన్నారు, నువ్వేమో హీరోయిన్ నడుము పట్టుకుని మరీ వేలాడుతున్నావు అంటూ నవ్వింది మాన్విత. అయ్య బాబోయ్, కొంప తీసి పేపర్ కానీ చూసారా ఏమిటి మహేష్ వర్మ గారు, నన్ను కూడా ఇక్కడికి రమ్మని మెసేజ్ పెట్టారని భయపడ్డాడు గౌతమ్ నంద. నడుము ఏమిటమ్మా, మనిషి నడుము జీవితం అంతా నాటక రంగమని అంటూ శ్రీనాథ్ వర్మ పాట పాడినట్టుగా బ్రహ్మం గారి సూక్తులు చెబుతున్నాడు. ఎక్కువైంది ఆపురా, ఆల్రెడీ బుక్ అయిపోయాం అన్నాడు గౌతమ్ నంద శ్రీనాథ్ వర్మ చెవి దగ్గరికి వెళ్ళి. మాన్విత ఆ పేపర్ ఇవ్వమ్మా అన్నాడు శ్రీనాథ్ వర్మ ఎంతో బుద్ధిగా. ఎందుకు, ముక్కలు ముక్కలు చేసి పారేయాలన్నా అంది మాన్విత నవ్వుతూ. భలేదాన్వి మాన్విత, నా అభిమాని డాన్సర్ ఆమె, ఆమెతో డాన్స్ వేస్తున్నప్పుడు ఫోటో తీశారు అన్న సంగతి నాకు తెలియదు. ఆ పేపర్ బీరువా లాకర్లో భద్రంగా దాచుకుంటాను అన్నాడు శ్రీనాథ్ నవ్వుతూ.
ఒరేయ్, నీకు ఆ డ్యాన్సర్ అంటే ఇష్టమని తెలుసు కానీ మరీ దానికి 40 ఏళ్ళు వచ్చాక కూడా దాన్ని నడుము పట్టుకొని డ్యాన్స్ చేస్తావని నేను అనుకోలేదురా అంటూ నవ్వుతూ పేపర్ తీసుకుని పరిగెత్తింది మాన్విత. ఎదురుగా మహేష్ వర్మ గారు వచ్చారు. శ్రీనాథ్ వర్మ చెల్లెల వైపు చూస్తూ నాన్నగారికి ఇచ్చావంటే ఇంకేం లేదు అన్నట్టు చూసి చేత్తో సైగ చేస్తున్నాడు. గౌతమ్ నందాకైతే చచ్చేలాగా సిగ్గుగా అనిపించింది. వీడికి ఏమీ హాయిగా ఉంటాడు పెళ్ళం దగ్గర వేషాలు వేసుకుంటూ. నేను మాన్విత ముందు ఎదవని అయిపోయానంటూ ముఖం ఒకలా పెట్టుకున్నాడు గౌతమ్ నంద. మీరేదో మంచివారని అనుకున్నాను, మీరు కూడా డాన్సర్తో డ్యాన్స్లే అంటూ చిన్నగా గౌతమ్ నంద దగ్గరకు వచ్చి అన్నది మాన్విత. ఆ డాన్సర్ ఏం బాగుంది, నీ కాలు గోటుకు కూడా సరిపోదు మాన్విత అని గబుక్కున అనేసాడు ఫ్లోలో. నిన్ను అంటూ చురుగ్గా చూసింది మాన్విత గౌతమ్ నందా వైపు. ఎందుకమ్మా, గౌతమ్ చాలా మంచివాడు, అలా కోపంగా చూస్తావెందుకు, నీ పెత్తనం ఎక్కువైపోయింది ఇంట్లో రోజు రోజుకి అంటూ ఆనందంగా నవ్వారు మహేష్ వర్మ గారు. ముందు పేపర్ చూడండి నాన్నగారు అంటూ పేపర్ ఇచ్చింది మాన్విత. శ్రీనాథ్ వర్మ వెంటనే ఫ్రెష్ అవు గౌతమ్, వెళ్ళి నువ్వు, నేను కూడా లోపలికి వెళ్ళి రావాలంటూ కంగారుగా జారుకున్నాడు. గౌతమ్ వెనక్కి తిరగబోతుంటే గౌతమ్ అని పిలిచారు మహేష్ వర్మ గారు. అయ్య బాబోయ్, అసలు డాన్సర్తో డాన్సులు వేసేవాడు బుక్ చేసిన వాడు లోపలికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నేను చిక్కుకుపోయానురా దేవుడా, ఈ మాన్విత సూపర్ ఏజెంట్ అని మాన్విత వైపు ఒక రకంగా చూస్తూ మహేష్ వర్మ గారి దగ్గరికి వచ్చి నిలబడ్డాడు గౌతమ్ నంద. అయ్యో కూర్చో గౌతమ్, నేను తెమ్మన్న ఇంజెక్షన్స్ తెచ్చావా అన్నాడు మహేష్ వర్మ గారు. అవా సార్, తీసుకొచ్చానంటూ బ్యాగ్లో సైడ్ జిప్లో ఉన్న ఇంజెక్షన్స్ బాక్స్ తీసి ఇచ్చాడు గౌతమ్ నంద. దానికి తగులుకుని ఒక లవ్ సింబల్ ఉన్న డాలర్ చైన్ బయటకు వచ్చింది. అది మాన్విత కోసం కొన్నాడు గౌతమ్ నంద. అది ఎవరికి అంటూ నవ్వారు మహేష్ వర్మ గారు. మాన్విత కన్నాడు గౌతమ్ నంద. ఆ చైన్ మాన్విత చేతులకు అందిస్తున్నప్పుడు ఆమె చేతివేలు తగిలి మంచు కొండల్లో వెన్నెల పుష్పాలను తాకిన అనుభూతిని పొందాడు గౌతమ్ నంద. సూపర్గా ఉంది అబ్బా అంటూ డాలర్ లవ్ సింబల్ని ఓపెన్ చేసింది మాన్విత. అరే ఇందులో ఇద్దరు ఫోటోలు పెట్టుకోవచ్చు అంటూ నవ్వేసింది మాన్విత. అవును, నన్ను ప్రేమిస్తే నా ఫోటో నీ ఫోటోతో పాటు డాలర్లో ఫిక్స్ చేస్తావని అని మనసులో అనుకుంటూ నవ్వుకున్నాడు గౌతమ్ నంద. ఇంతకీ పేపర్లో మా డ్యాన్స్ చూడలేదు సార్, అంతే చాలు 10,000 అనుకున్నాడు గౌతమ్ నంద నవ్వుతూ. అవును, లండన్లో మా వాడికి ఇష్టమైన డాన్సర్ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది కదా, అక్కడి దాకా వెళ్ళవచ్చుగా, పని ఎక్కువగా ఉంది అనుకుంటూ అన్నారు మహేష్ వర్మ గారు. అవును, ఇంటర్ చదువుతున్నప్పుడు శ్రీనాథ్ వర్మ డాన్సర్ ఫోటోలు రూమ్లో పెట్టుకునేవాడు, ఇంట్లో అందరికీ తెలిసిన విషయమే కదా అనుకుని నవ్వుకున్నాడు గౌతమ్ నంద.
గౌతమ్ నంద స్పీడ్గా నడుస్తున్నాడు గేట్ వైపు. ఇంతలో మాన్విత అక్కడికి వచ్చింది. గిఫ్ట్ ఇచ్చారు, thanks అంటూ చెప్పింది. అక్కడే ఉన్న వాటర్ పైప్ మీద కాలు వేసేసరికి ఇద్దరి పైన నీళ్లు జల్లులా పడ్డాయి విసురుగా. అది ఒక అద్భుతమైన అనుభూతిగా గౌతమ్ నంద గుండెల్లో నిలిచిపోయింది. సిల్వర్ కలర్ మెరుస్తున్న వెస్ట్రన్ మోడ్రన్ డ్రెస్లో అందంగా మెరిసిపోతుంది మాన్విత. ఇంత అందంగా నా కోసమే పుట్టావా, నాలో ఉండిపోవా నవ్వుతూ బాయ్ చెప్పింది మాన్విత. పైపులో చిందిన నీటి చుక్కలు వజ్రాల్లా మెరుస్తున్నాయి ఆమె మోముపై పడి. సూర్యకిరణాల తాకిడికి కందుతున్నట్టు అవుతుంది ఆమె శరీరం సున్నిత సుకుమార లావణ్యము. సరే సార్ బాయ్ అంటూ మళ్ళీ నవ్వింది మాన్విత. ఇక అక్కడ ఉన్న తన కార్ తీసుకుని వెళ్ళిపోయాడు గౌతమ్ నంద. వదిన, అన్నయ్య గురించి నీకు ఒక సీక్రెట్ చెప్పాలి అంటే లోపలికి వెళ్ళింది మాన్విత. నీకు దండం పెడతానే బాబు, అది పెద్ద రాక్షసి, గదిలోకి వెళ్ళాక తెలుస్తుంది దాని అసలు రూపం అని మనసులో అనుకుంటూ ప్లీజ్ ప్లీజ్ అంటూ చెల్లెల్ని బతిమలాడుతున్న శ్రీనాథ్ వర్మ. అయ్యో ముందు మీకే పెడతానులేండి టిఫిన్ అంటూ టిఫిన్ అక్కడ పెట్టి వెళ్ళిపోయింది శాలిని. అసలు పేపర్ నాన్నగారికి ఇవ్వలేదు భయపడకంటూ నవ్వేసింది మాన్విత. నేనే దాచిపెట్టానంటూ నవ్వుతున్న మాన్వితని చూసి నవ్వేశాడు శ్రీనాథ్ వర్మ. ఈసారి కానీ ఇలాంటి వేషాలు వేస్తే ఖచ్చితంగా వదినకు చెప్తాను అన్నయ్య అన్నది మాన్విత. ఏంటి మాన్విత అంటూ వచ్చింది శాలిని. ఏమి లేదు వదిన అంటూ నవ్వుతూ లోపలికి వెళ్ళిపోయింది మాన్విత పేపర్ తీసుకొని. ఆ పేపర్ని భద్రంగా తన బీరువాలో దాచింది మాన్విత. శ్రీనాథ్ వర్మ తండ్రి దగ్గర కూర్చున్నాడు వెళ్ళి. గౌతమ్ నంద నాకు బాగా నచ్చాడు, మాన్వితకు సరిజోడు. కానీ ఆ విషయం ఎప్పుడైనా గౌతమ్ చెప్పాలి అంటే అతన్ని నిన్నాళ్ళు కనిపెట్టి చూసింది అందుకేనేమో అన్నట్టుంటుందేమోనని వెనక్కి తగ్గుతున్నా అన్నారు మహేష్ వర్మ గారు. అలా ఎందుకుంటుంది నాన్నగారు అంటూ నవ్వాడు శ్రీనాథ్ వర్మ. అది కాదు, గౌతమ్ నంద ఆస్తులు తెలుసుగా నీకు. గౌతమ్ పేరు మీద ఊటీ, కొడైకెనాల్ అటువంటి చోట్ల కూడా గెస్ట్ హౌస్లు ఎన్నో ఉన్నాయి. నిజానికి ఆస్తిలో హోదాలో అతనికి ఏమాత్రం సాటి కాము మనము అని చెప్పారు మహేష్ వర్మ గారు. ఆ రోజులు వచ్చాక చూడొచ్చులే నాన్నగారు, మాన్విత ఇంకా ఇంటర్ ఫస్ట్ ఇయర్లోనే ఉంది అంటూ నవ్వేశాడు శ్రీనాథ్ వర్మ. ఇక ఒక బ్యాగ్ తీసుకొచ్చి భార్యకు చెల్లెలకు కొన్ని గిఫ్ట్లు ఇచ్చాడు శ్రీనాథ్ వర్మ. శాలిని నాకు మాన్వితకి ఇచ్చిన డ్రెస్ నచ్చింది అన్నది. తీసుకో వదిన, ఏదైతే ఏమైంది అంటూ మాన్విత తనకు అన్నయ్య తెచ్చిన డ్రెస్ని శాలినికి ఇవ్వబోయింది. శ్రీనాథ్ వర్మ తప్పు. నేను ఆ డ్రెస్ నా చెల్లెల్ని ఊహించుకుని కొన్నాను. ఇది నిన్ను ఊహించుకుని ప్రేమతో కొన్నాను. ఓకే ఓకే తీసుకో అంటూ ఇచ్చాడు శ్రీనాథ్ వర్మ. అన్నయ్య ముఖంలో కోపం చూసిన మాన్విత తన డ్రెస్ తనే తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది. మహేష్ వర్మ గారు అనుకున్నారు, ఎంతైనా వాడు కంట్రోల్ పెడుతున్నాడు కాబట్టి సరిపోతుంది, లేకుంటే శాలిని ప్రవర్తనలో చాలా తేడా ఉంది అనుకున్నారు మొదటిసారిగా. లోపలికి వచ్చిన మాన్విత ఆలోచించింది, అన్నయ్య మనసుకు తగ్గ మనిషి కాదు శాలిని వదిన. తన బలవంతం మీదే జరిగింది పెళ్ళి. ఎన్నాళ్ళు అవ్వలేదు అప్పుడే కోపాలు తాపాలు. ఇంట్లో తన వల్ల ఏ బాధ ఉండకూడదు అనుకుంటూ అంతలోనే గౌతమ్ నంద తెచ్చిన డాలర్ చూసుకుంటుంది మాన్విత. మాన్వి, అది ప్లాటినం, గోల్డ్ కన్నా చాలా ఖరీదు. 1 గ్రామ్ గోల్డ్ చైన్ టైప్ అనుకునేవి అంటూ నవ్వేశాడు. అప్పుడే వచ్చింది శ్రీనాథ్ వర్మ. నాకెందుకు ఇంత ఖరీదైన గిఫ్ట్ కొన్నారు గౌతమ్ నంద అని అడిగింది మాన్విత. ఏంటి అంటే నా మీద నాన్నగారి మీద అభిమానం అంటూ బహుమతి మాత్రం నీకు ఇచ్చాడంటూ నవ్వేశాడు శ్రీనాథ్ వర్మ. అంతేగాని గౌతమ్ నందాలో మాన్వితపై ప్రేమ ఉందని శ్రీనాథ్ కూడా గమనించలేదు. నిజమే, అతని ఆస్తులకు అంతస్తులకు తగిన వాళ్ళం కాదు నాన్నగారు చెప్పినట్లు అనుకున్నారు శ్రీనాథ్ వర్మ. తన ఇంటికి వచ్చిన గౌతమ్ నందాన్ని చూసి వాచ్మెన్ హడావుడిగా గేట్ తీశాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. మీకు కనుక స్టోరీ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీకు నచ్చితే కనుక లైక్ చేసి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.
నీకు.